నమస్తే, welcome to our channel. Social మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్న వేళ పోలీసులు ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వారి భరతం పడుతున్న వేళ sri reddy లోకేష్ గారికి రాసిన బహిరంగ లేఖ అనేది చర్చనీయాంశంగా మారింది. ఈ లేఖ వార్తల్లో కూడా నిలుస్తుంది. దీనిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్రావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి.
సార్, వైసీపీ ముద్దుబిడ్డ, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా సుపరిచితురాలు sri reddy. వైసీపీని ఎవరైనా విమర్శిస్తే చాలు అసభ్యకరంగా పోస్టులు పెట్టేది, పోస్టులే కాదు వీడియోలు కూడా పెట్టేది. ఇప్పుడు ఉన్నట్టుండి ఒక బహిరంగ లేఖ లోకేష్ గారికి నన్ను క్షమించండి అంటూ బహిరంగ లేఖ రాయడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
రైట్, ఈ sri reddy అనే ఆవిడ ఒక రకంగా వైసీపీ సోషల్ మీడియాలో కీలక భూమిక పోషించిందని చెప్పొచ్చమ్మా. ఎందుకంటే ఒంటి కాలు మీద లేస్తుందన్నమాట. వైసీపీని ఏమనంటే, జగన్ అన్నని ఏమనంటే చాలా రెచ్చిపోతూ ఉంటుంది. అయితే ఈ రీసెంట్గా ఒక లేఖ వైరల్ అవుతూ ఉంది.
అవును సార్,
అంటే తను రాసిన లేఖగా మనకి కింద ఆవిడ పేరుంది. వాస్తవానికి ఆవిడ రాసిందా లేదా మనకు తెలియదు, కానీ అయితే తనే రాసినట్టుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.
వైరల్ అవుతుంది.
అయితే దీని వెనకాల మరి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అంటే వీరాభిమాని చెప్పుకుంటారు.
అవును సార్.
అంటే తను వర్షన్ ఏంటంటే, గతంలో ఏంటంటే ఆవిడ అదే ఛానల్లో యాంకర్గా, న్యూస్ రీడర్గా వర్క్ చేశారు.
Okay sir.
So ఆ రెడ్డి అనే కమ్యూనిటీ వల్ల తను బాగా కనెక్ట్ అవుందని అంతకుముందు వీడియోలో తను మాట్లాడారు.
Okay sir.
మా రెడ్డి అది ఇదని తను ఆ కమ్యూనిటీని బేస్ చేసుకుని మాట్లాడింది అనమాట. అయితే ఈ sri reddy ఎంత దారుణంగా విచ్చలవిడిగా, మహిళ కాబట్టి బరి తెగించి మాటలు అనలేను నేను, చాలా వల్గర్గా మాట్లాడేది.
Okay sir.
తన వాయిస్లో జగనన్న మీద అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళని దుమ్మెత్తి పోస్తూ విచ్చలవిడిగా చెలరేగిపోయేది.
అవును సార్.
ఆ పర్యవసానమే ఇప్పుడు ఒక టైం వచ్చింది. ప్రతి మనిషికి ఒక టైం ఉంటుందంటారు కదా.
అవును సార్.
ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ జాడ్యాన్ని జల్లడబెట్టే క్రమంలో వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా సైకిల్ 50,000 మంది రిక్రూట్మెంట్ చేసుకున్నారు కదా తాడేపల్లి ప్యాలెస్లో కేంద్ర కర్మాగారంగా, లేకపోతే ఒక ఆర్గనైజ్డ్ సోషల్ సైకో బ్యాచ్ ఏదైతే ఉందో దాన్ని ఏకంగా ఆయన డిఐజీ ప్రవీణ్ గారే చెప్పారు, ఇది ఆర్గనైజ్డ్ సైకో బ్యాచ్ అని చెప్పి.
అవును సార్. అవును అవును సార్.
అన్నం తినేవాడు ఎవడు కూడా ఇలాంటి పోస్టులు పెట్టడని కూడా చెప్పాడు.
అవును సార్.
అందులో భాగంగానే sri reddy వంతు వస్తుంది. ఆల్రెడీ ఆవిడను కూడా మ్యాక్సిమం అరెస్ట్ చేస్తారు.
Okay sir.
ఆ విషయం తెలిసి తను మాత్రం గుండె పగిలి బెంబేలెత్తే మాట వాస్తవం.
Okay sir.
ఎందుకు అనంటే
నిన్న మనం చూసినట్లయితే ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కానీ, ప్రముఖ నటుడు పోసాని కృష్ణమురళి గారికి కానీ నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును,
అంటే ఇంకా తదుపరి నాపైనే చర్యలు జరుగుతాయని భావించి ఇప్పుడు ఈ బహిరంగ లేఖ రాసిందంటారా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పోసాని కృష్ణమురళి కూడా Pawan Kalyan గారిని నీచాతి నీచంగా దారుణంగా తిట్టాడు, అమ్మనాబూతులు తిట్టాడు.
అవును సార్. అవును సార్.
ఈ మహాతల్లి కూడా తిట్టింది, చాలా దారుణంగా తిట్టింది. ఇప్పుడు వాళ్ళలో కూడా వెన్నులో భయం పుడుతుంది. పోసాని కృష్ణమురళి కూడా ఇట్లా అనుకుంటా అస్తమానం ఇట్లా అనుకుంటా, నేను Pawan Kalyan గారు ఏమనలేదు, నేనేం చేయాలి, అవసరమైతే అరెస్ట్ చేసుకోండి అని రీసెంట్ కూడా అన్నాడు.
అవును సార్.
ఇప్పుడు భయపడతా ఉన్నాడు.
అవును సార్.
సో ఇప్పుడు ఈవిడ కూడా నేను ఎంజాయ్గా వాళ్ళు ఇచ్చే అమౌంట్ తోటి ఎంజాయ్ చేస్తున్నా, చెన్నైలో ఎక్కువ కాలం ఉంటుంది, ఇష్టానుసారంగా ఎంజాయ్ చేస్తున్నా, ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే నేను ఏమైపోతున్నా, నా లైఫ్ స్పాయిల్ అయిపోద్ది కదా, జైల్లో చెప్పకూడదు తినాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి భయపడిపోయి బహిరంగంగా ఈ లెటర్ పక్కన పెడితే ఆవిడ అపాలజీ చెప్పింది.
ఓకే.
ఏమని చెప్పింది? పవన్ గారు క్షమించండి అని చెప్పింది. ఇంకా ఎవరెవరి పేర్లు చెప్పింది?
లోకేష్ అన్న గురించి చెప్పింది.
లోకేష్ గారు క్షమించండి అని చెప్పింది.
అవును.
వాళ్ళ సతీమణుని కానీ అందరికీ క్షమాపణ అడిగింది.
క్షమాపణ.
అంటే తనలో భయం అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
అవును.
ఈ లోపల ఈ లేఖ కూడా బాగా వైరల్ అవుతూ ఉంది.
అవును.
సరే, తను రాసింది అనడానికి మనకు ఆధారాలు అయితే లేవు, కానీ లేఖ అయితే బాగా వైరల్ అవుతుంది.
అవును సార్.
అయితే ఈవిడ అసలు గతంలో ఎన్నో వీడియోలు అసలు చూడలేమన్నమాట, అవి వినలేము, అంత జుగుప్సాకరంగా ఉంటాయి.
Okay sir.
అయితే ఒక ఎవిడెన్స్ ప్రకారం మనం వ్యూవర్స్ ఒకసారి ఆమె ఏం మాట్లాడింది గతంలో, Pawan Kalyan గారిని ఎంత దారుణంగా విమర్శించిందో ఒకసారి ఆ వీడియో ఇప్పుడు మనం చూసి రెస్పాండ్ అవుతాం తర్వాత.
Okay sir.
Pawan Kalyan గారు రాయలసీమ సభలో ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు నా కొడక Pawan Kalyan గా?
ఏం మాట్లాడిండు?
నువ్వేం మాట్లాడతావురా?
రా.
ఏం మాట్లాడతావు గబ్బునా కొడక? చెమటలు కొట్టుకుంటా చెమటకం
చవట కంపంటూ, గబ్బంటూ, కొడకలంటూ అసలు ఒక ఆడపిల్ల మాట్లాడేటట్టు లేదు అనమాట. ఒక ఆడ మనిషి ఇట్లాంటి జుగుప్సాకరమైనటువంటి మాటలు ఎవరు మాట్లాడరు. కానీ చెమట గబ్బు అంటుంది. చేపలు పట్టే సీన్లలో ఆ నదిలో నీ ఆకారం నువ్వు చేపలు పడుతూ మాట్లాడుతూ జనాల్ని కన్విన్స్ చేసే విధంగా మాట్లాడడం చాలా గబ్బు పనులు చేసేది నువ్వు. Pawan Kalyan గౌరవ డిప్యూటీ సీఎం గారిని మాట్లాడడం అది ఎంత అమర్యాద అంటే
గతంలో ఆమె చూసినట్లయితే ఒక యాంకర్గా, జర్నలిస్టులుగా కూడా పనిచేసింది. ఆవిడ మాటలు ఇలా ఉన్నాయంటే మనం అంటే ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు అసలు?
కరెక్ట్ అమ్మ. ఒక గౌరవప్రదమైనటువంటి జర్నలిజంలో ఉండి తను ఈ విధమైనటువంటి వల్గర్ భాష మాట్లాడడం జర్నలిజానికి కూడా మచ్చే. అంటే ప్రజెంట్ అదృష్టవశాత్తు ఆవిడ జర్నలిజంలో లేదు. జర్నలిజం లేకపోవడం జర్నలిస్టులు చేసుకున్న అదృష్టం మొత్తానికి. ఎందుకంటే జర్నలిజానికే మచ్చ తెచ్చేది ఇప్పుడు జర్నలిజంలో ఉంటే. అలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా?
అదే.
సో ఈవిడ ఈ చూడండి ఏమో అసలు మేకప్ లేకపోతే చూడలేమంటారు చాలామంది. ఈవిడ అంటది కదా, నేను Pawan Kalyan గారిని ఆయన దగ్గర చెమట వాసనని గబ్బుని మాట్లాడింది కదా, అంటే ఆయన దగ్గర వాసన వస్తున్న సంగతి ఎవరికేం తెలుసు?
అవును.
అంటే ఎవడేమన్నా వెళ్ళింది అక్కడికి? అంటే ఆయన దగ్గరికి వెళ్ళింది ఎప్పుడైనా వెళ్ళలేదు కదా. అంటే కనీసం కరచాలనం ఇచ్చిందా? ఆయన ప్రచారంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిందా? అంటే కావాలని కొంతమంది ఎవరో స్క్రిప్ట్ ఇస్తే వైకాపా మూకలు ఆ స్క్రిప్ట్ ప్రకారం, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి పుత్రరత్నం ఉన్నారు కదా, సజ్జల భార్గవరెడ్డి స్క్రిప్ట్ ఈవిడ కూడా వస్తుంది అనమాట.
దాన్ని Okay sir.
వచ్చినప్పుడు ఈ విధంగా పెట్టరేగిపోతాడు. చూడండి, మెక్కుడేసింది మామూలుగా గోడకి సున్నం రాస్తుంది చూసారా, ఆ రకంగా వైట్ వేసి వితౌట్ మేకప్ We can't see అనమాట, మనం చూడలేము.
Okay sir.
Without makeup మనం అసలు చూడలేము.
చూడండి.
ఈవిడ అసలు మీలాంటి యంగ్స్టర్స్ ఆడపిల్లలు Pawan Kalyan గారితో షేక్ హ్యాండ్ ఇస్తే చాలు, ఆయన నీడ తగిలితే చాలు అని సంబరపడిపోయేటువంటి గొప్ప ఫ్యాన్స్ ఉన్నారు, మెగా ఫ్యాన్స్.
అవును సార్, మెగా.
ఆ Pawan Kalyan గారంటే ఒక దాన్ని ఇక మనం మాటలతో వర్ణించలేము.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అమెరికాలో చూసినా మనం ఆయన ఎక్కడికి వెళ్ళి చూసినా జనసంద్రోహాన్ని చూస్తాం.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అమెరికాలో దేశవ్యాప్తంగా కూడా మంచి ఆదరణ ఉన్న ఒక గొప్ప powerful actor, cinema powerful mega power star, sorry power star, ఆయన పేరులోనే ఉంది పవర్ స్టార్ Pawan Kalyan అని.
ఇప్పుడు లీడర్ కూడా అని చెప్పొచ్చు sir. అవును
ఆయన్ని ఈవిడ విమర్శించడం నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని చెప్పి ఈవిడకి సిగ్గు లేకుండా అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈవిడ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదమ్మా.
ఓకే సార్.
యాక్చువల్గా ఈవిడ అంత స్థాయి కాదనమాట ఈవిడది.
ఒకవేళ ఈవిడే కనుక ఈ బహిరంగ లేఖ రాసినట్లయితే చట్టపరంగా శిక్ష అనేది పడుతుందంటారా? లేదు అంటే ఇప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మహిళలకు ప్రాధాన్యం అనేది ఎక్కువగా ఇస్తారు, అలా ఒక మహిళగా క్షమిస్తారు అని అంటారా?
అంటే నేను అనుకోవడం, నా అభిప్రాయం ప్రకారం అయితే ఈవిడ చేసిన దురాతకాలు అన్నీ ఇన్ని కాదు.
అవును sir.
Just sorry చెప్పినంత మాత్రాన చేసిన క్రైమ్ తిరిగి రాదు కదా. సో చట్ట ప్రకారం శిక్ష పడితేనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చి రెండోసారి ఇలాంటి వ్యక్తులుగా మారకుండా ఉండటానికి ఒక హేతువుగా మనకు ఉంటుంది.
Okay sir.
డెఫినెట్గా ఈవిడ్ని అరెస్ట్ చేస్తాను. నాకు తెలిసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగానే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లిస్ట్ ఉంది, ఆ లిస్టు ప్రకారం ఈవిడ పేరు కూడా ఉంది అందులో.
Okay okay sir.
ఈవిడ్ని కూడా అరెస్ట్ చేయడం అనేది తథ్యం. చాలా కొద్ది రోజుల్లో అతి త్వరలో ఈవిడ్ని అరెస్ట్ చేస్తారనమాట.
Okay sir. Sir thank you sir.
Thank you.